ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఉగ్రవాదం ఈ ఉన్మాదమైన చర్యకు కేవలం మగవాళ్ళు మాత్రమే పాల్పడతారనే విషయం అందరికీ తెలుసు. ఉగ్రవాదులు కేవలం మగవాళ్ళు మాత్రమేనని, వారు మాత్రమే అత్యంత కరడు కట్టిన వ్యక్తిత్వంతో ఉంటారని, సాటి మనుషులను అత్యంత దారుణంగా చంపేస్తారని అందరికీ తెలిసిందే. గతంలో జరిగిన సంఘటనలు, ఇటీవల కాలంలో చోటు చేసుకుంటున్న పరిణామాలు కూడా వీటినే నిరూపించాయి. ఇప్పుడు ఉగ్రవాదంలోకి ఆడవాళ్ళు కూడా వస్తున్నారు. ముఖ్యంగా భారత్ అంటే తీవ్ర స్థాయిలో మండిపడే జైషే మొహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థ ఆడవాళ్లను ఉగ్రవాదులుగా మార్చుతోంది. వారిని వైట్ కాలర్ ఉగ్రవాదులుగా రూపొందించి మన దేశం మీదకు వదులుతోంది. ఢిల్లీ ఘటన తర్వాత మన దేశ పోలీసులు ఇద్దరు మహిళా టెర్రరిస్టులను అరెస్ట్ చేసిన తర్వాత దిగ్భ్రాంతికరమైన వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. జైషే మొహమ్మద్ సంస్థ భారతదేశంలో ఉగ్ర కార్యకలాపాలను మరింత విస్తరించడానికి ఆడవాళ్లను రంగంలోకి దించుతోంది. ఐసిస్, బోకో హారం, హమాస్, ఎల్టీఈ వంటి సంస్థలు ఆత్మాహుతి దాడులకు మహిళల్ని యూజ్ చేసుకుంటాయి. ఇక లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ వంటి సంస్థలు మాత్రం ఆడవాళ్లకు ఇటువంటి అవకాశాలు ఇవ్వవు. వారిని కేవలం పడక సుఖం కోసం మాత్రమే ఉపయోగించుకుంటాయి. కానీ ఈసారి జైషే మొహమ్మద్ అనే సంస్థ మాత్రం తన మార్గాన్ని మార్చుకుంది. ఈ సంస్థ అధినేత మసూద్ అజర్ సోదరుడు కొంచెం డిఫరెంట్గా ఆలోచించడం మొదలెట్టాడు. అతడి ఆదేశాల మేరకే యుద్ధరంగంలోకి మహిళల్ని తీసుకురావడం మొదలెట్టాడు. ఈ ఉగ్ర కార్యకలాపాలు సాగించే మహిళలకు జమాత్ ul మోమినత్ అనే పేరు పెట్టారు. ఈ దళానికి జైష్ అధినేత మసూద్ సోదరి సాదియా అజర్ నాయకత్వం వహిస్తోంది. ఇప్పటికే ఈ దళంలో ఉగ్రవాదుల భార్యలు చాలామంది చేరిపోయారు. వీరంతా కూడా ఆత్మాహుతి దాడులకు నేతృత్వం వహించే దిశగా శిక్షణ పొందినట్లు తెలుస్తోంది. వీరు ఇతర మహిళలకు కూడా శిక్షణ ఇస్తున్నట్లు సమాచారం. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత దళాలు పాకిస్తాన్లో జైష్ ఉగ్రవాద సంస్థ కార్యాలయాలపై దాడులు చేశాయి. ఈ దాడుల్లో సాదియా భర్త కన్నుమూశాడు. అప్పటి నుంచి ఆమె భారత్ మీద తీవ్ర స్థాయిలో ద్వేషం పెంచుకుంది. అందువల్లే పేద మహిళల్ని తన టీంలో చేర్చుకుంటోంది. పాకిస్తాన్లోని బవల్పూర్, కరాచీ, హరీపూర్, ముజాఫర్బాద్, కోట్లీ, మాన్సీరా వంటి ప్రాంతాల్లో ఉన్న మహిళల్ని తన బృందంలోకి చేర్చుకుంటోంది. సోషల్ మీడియా, వాట్సాప్, ఇతర మార్గాల ద్వారా రిక్రూట్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తోంది. జమ్మూ కాశ్మీర్, యూపీలో ఉన్న పేద ముస్లిం మహిళలను లక్ష్యంగా చేసుకుని తన ఉగ్రవాద దళంలోకి తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇక ఫరీదాబాద్ ప్రాంతంలో పోలీసులకు చిక్కిన ఇద్దరు మహిళా ఉగ్రవాద డాక్టర్లు ఈమె దళానికి చెందినవారే అని తెలుస్తోంది. ఇక కరడు కట్టిన ఉగ్రవాది మసూద్ అజార్ స్థాపించిన జైషే మొహమ్మద్ ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడికి పాల్పడి నలభై మంది సైనికులను బలి తీసుకుంది. ఈ దాడి తర్వాత భారత్ పాకిస్తాన్లోని బాలాకోట్లోని టెర్రర్ స్థావరాలపై దాడులు చేసింది. ఇక ఇటీవల పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత జైషే ప్రధాన కార్యాలయం ఉన్న పాకిస్తాన్లో బవల్పూర్లో భారత్ క్షిపణి దాడులు చేసి పదుల సంఖ్యలో ఉగ్రవాదుల్ని హతమార్చింది. ఈ దాడుల్లో మసూద్ అజర్ బావా యూసుఫ్ అజర్తో పాటు అతడి కుటుంబంలో పది మంది మరణించారు.
ఈ యూసుఫ్ అజార్ మసూద్ అజార్ చెల్లెలు, సాదియా అజార్ భర్త. భర్తను చంపిన భారత్పై ఎలాగైనా పగ తీర్చుకోవడానికే సాదియా అజార్ ఈ జమాత్ ul Mominath అనే కొత్త మహిళా విభాగాన్ని ఏర్పాటు చేసుకుంది. ఈ విమెన్ వింగ్ ప్రారంభిస్తున్నట్లు జైషే గత నెల అక్టోబర్ ఎనిమిదవ తేదీన ప్రకటించింది. ఆన్లైన్ జిహాదీ కోర్సు ప్రారంభించింది. ఈ కోర్సు తుఫల్ అల్ ముమినాత్ పేరుతో జేఎం అధినేత మసూద్ అజార్ సోదరిమణులు సాదియా సమర్ నేతృత్వంలో కొనసాగింది. రోజుకు నలభై నిమిషాల పాటు వీరికి జిహాదీ విద్య బోధిస్తారు. ఐదు వందల పాకిస్తానీ రూపాయల డొనేషన్తో ఈ ఆన్లైన్ క్లాసులు మొదలెట్టారు. ఈ పాఠాల వెనుక ఉన్న నిజమైన ఉద్దేశం మహిళల్ని రాడికల్ చేసి సూసైడ్ బాంబర్లుగా మార్చడమే. భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ జైష్ బలగాన్నైతే మొత్తంగా దెబ్బతీసింది. హెడ్ క్వార్టర్లను ధ్వంసం చేయడంతో పాటు కమాండర్లను సైతం హతమార్చింది. దీంతో జైష్ చాలా వరకు నష్టపోయింది. ఈ నేపథ్యంలో మహిళలకు రిక్రూట్ చేయడం ద్వారా తమ ఆపరేషన్ సామర్థ్యాన్ని పెంచుకోవాలని చూస్తోంది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని రావాలా కోట్లో అక్టోబర్ పంతొమ్మిదిన జరిగిన దుఖ్తరాన్ ఏ ఇస్లాం కార్యక్రమం ఈ రిక్రూట్మెంట్కు నాంది పలికింది. ఆర్థికంగా వెనుకబడిన మహిళలు, జైష్ కమాండర్ల భార్యలు ఈ కార్యక్రమంలో ప్రధాన లక్ష్యాలు. ఇది ఐసిస్, ఎల్టీటీ వంటి వ్యూహాన్ని అనుసరిస్తోంది. ఈ కుట్ర దేశానికి, ప్రపంచ భద్రతకు తీవ్రమైన ముప్పుగా మారబోతోంది. రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడి, పెహల్గాం దాడి, ఇతర జైష్ దాడులు ఇప్పటికే విధ్వంసాన్ని చేశాయి. ఇప్పుడు ఇక్కడ మహిళల్ని రిక్రూట్ చేయడం వల్ల దాడులు మరింత రహస్యంగా మారతాయి. గుర్తించడం కూడా చాలా కష్టంగా మారుతుంది. ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా రాడికలైజేషన్ ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తుంది. సోషల్ మీడియా, ఎన్క్రిప్టెడ్ యాప్ల ద్వారా యువతను, ముఖ్యంగా మహిళల్ని ఆకర్షించడం సులభమవుతోంది. జైష్ ఈ బలహీనతలను ఉపయోగించుకుంటూ కాశ్మీర్ స్వాతంత్రమనే మాయ మాటలతో మహిళల్ని మోసం చేస్తోంది. ఈ కుట్రను అడ్డుకోవడానికి తక్షణ చర్యలైతే అవసరం. భారత భద్రతా బలగాలు, ఇంటెలిజెన్స్ విభాగాలు ఆన్లైన్ ప్లాట్ఫామ్లను నిశితంగా గమనించాలి. మహిళల్ని రాడికలైజ్ చేయడం ఇది కేవలం దేశ సమస్య కాదు, ప్రపంచవ్యాప్త భద్రతకు సవాలు. ఐక్యత, జాగ్రత్త, సమర్థవంతమైన వ్యూహాలతో మాత్రమే ఈ ముప్పును అడ్డుకోవచ్చు. ఈ ఉగ్రవాదం మతం, ఆడ మగ ఏమీ చూడదు. ఇది కేవలం వారి లక్ష్యాలను లక్ష్యంగా చేసుకుంటుంది. ఈ చీకటి కార్యక్రమాలను అడ్డుకోవడం ప్రతి ఒక్క దేశం బాధ్యతగా మారాలి. అప్పుడే దీన్ని సమాధి చేయగలం. మరి ఈ మహిళా ఉగ్రవాదులపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.